హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆవకాయ పచ్చడి మాగాయ పచ్చడి పెట్టిన వీడియో పెట్టాను కదండి. ఆ తర్వాత మూడో రోజు మేము ఎలా కలిపామో అలాగే ఎలా స్టోర్ చేసుకున్నాం అవన్నీ కూడా ఈ వీడియోలో చూపిస్తాను. అది లాంగ్ వీడియో అయిపోద్దని అందులో పెట్టలేదండి. ఇది చూడండి ఈ వీడియోలో. ఇదిగోనండి ఇక్కడ సరంజామాలన్నీ ఏంటంటే మొన్న ఆవకాయ పచ్చడి మాగాయ పచ్చడి పెట్టాం కదండి. ఈరోజు మూడో రోజు అనమాట. ఈ కలపడానికి ఇవన్నీ సిద్ధం చేసుకుంటున్నాం. యాక్చువల్గా ఇవన్నీ ప్లాస్టిక్ వస్తువు కూడా వాడకుండా ఓన్లీ జాడీలు మండుగా అలాగే బేసిన్లోనూ కలిపి అందులో పోసేవారండి. మనం కూడా ఈ అలవాట్లు మార్చుకోవాలి నెమ్మదిగా. మళ్ళీ సంవత్సరం అసలు మనం పచ్చడి పెట్టడం ఏంటి, ఇవన్నిటికి ఇలాంటి పరిస్థితి రాకుండా చూసుకోవాలని అనుకుంటున్నాను. మొత్తం మీద అన్నీ కలిపేసిన తర్వాత అయితే సీసాల్లోనే పెడతానండి. జాడీలో కొంత పెడతాను, సీసాలో కొంత పెట్టి ఫ్రిడ్జ్లో పెడతాను. కాకపోతే ప్రస్తుతానికి మనకి ఇవి వాడవలసి వచ్చింది. ఇది కొంచెం బాధగానే ఉందండి. నెమ్మదిగా అన్నీ మారుస్తున్నాను. ఇది మళ్ళీ సంవత్సరం ఈ పద్ధతి కూడా మార్చేయాలి. అండి ఆవకాయ పచ్చడి ఊరి ఇలా ఉందండి మూడో రోజు. దీన్ని మనం మళ్ళీ కలుపుకోవాలన్నమాట అండి. పచ్చడి అయితే మనం కలిపేసి ఇందులో వేయడం జరిగింది. మనకి కొంచెం ముక్కలు కూడా అవ్వలేదండి, కొంచెం తక్కువగా అయినాయి. అవి ఎండిపోయిన తర్వాత ఇంత అయింది కదా. ఇదండి మాగ పచ్చడి. దీన్ని ఇలా కలిపేసుకుని కొంచెం తాలింపు పెట్టుకోవాలండి. ఉప్పు అది చూసుకోవాలి. ఉప్పు పడుతుందంటే మనం వేసుకోవాలండి మళ్ళీ. ఇలా ఉప్పు చూడాలంటే ఇలాగే చూస్తారు కదండి మన పెద్దోళ్ళు. ఇదిగో
పట్టదనుకుంటున్నాను ఇంకా.
అలాగే మాగ పచ్చడిలో ఉప్పు వేసిన తర్వాత దాన్ని మేము తాలింపు పెట్టుకుంటామండి. కొంచెం వీటిని వెల్లుల్లిపాయలు ఇలా కొట్టుకుని అలాగే మెంతులు వేసుకునండి. కొంచెం నూనె తాలింపు పెట్టుకుని కలుపుకుంటామండి మాగ పచ్చడిలో.
పోతలేదు ఏమో తర్వాత ఇప్పుడు ఏం మార్పులు కానీ పోతలేదమ్మా. కాకపోతే చల్లారి చేయాలి, చల్లారుద్ది మనకు ఆవకాయ వేయటం. అంత మార్పులమ్మా.
చేస్తున్నాడు కదా, మన మనుషుల అలవాట్లు మారిపోయినాయి అంతే.
మరి ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూడా మరి చెప్పు, మరి ఏ మార్పులు చేస్తున్నామో లేదా, నల్లబడిపోతాం, చూడలేకపోతున్నాం.
అవును అంతే అంతే. ఫ్రిడ్జ్లు కొనుక్కుని దానికి ఏమో కరెంటు బిల్లు కట్టుకుని పెంటలన్నిటిని అందులో పెట్టుకుని ఆరోగ్యాలు పాడు చేసుకోవడానికి అనమాట ఫ్రిడ్జ్లు.
దాన్ని అలా పోసేస్తున్నాం, అలా పోసేస్తున్నాం వాటిని.
నా ఫ్రిడ్జ్ అంతా ఖాళీగానే ఉంటుంది, అసలు ఎక్కువ ఉండవు అసలు నా ఫ్రిడ్జ్లో.
అదే పెట్టవు.
పచ్చడిని ఇలా కలపడం జరిగిందండి. అంటే మూడో రోజు మళ్ళీ తిరగ కలుపుకుంటాం కదండి, అప్పుడు ఇలా కలపడం జరిగింది. కలిపిన తర్వాత మళ్ళీ అందులో కొంచెం నూనె పోసుకుని ఒక దాంట్లోకి తీసేసుకోవడమేనండి. అంటే ప్లాస్టిక్ దాంట్లోకి ప్రస్తుతం ప్లాస్టిక్ డబ్బాలోకి అత్తయ్య తీస్తుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను జాడీలో మార్చుకుందామనండి. మన ఇంటికి వచ్చిన తర్వాత జాడీలో మార్చాను, అది కూడా చూపిస్తాను.
తర్వాత ఆవకాయ పచ్చడి కూడా కలిపిన తర్వాత టేస్ట్ చూసానండి. ఉప్పు అది బాగానే సరిపోయిందనమాట. ఇంకా కొంచెం ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేసుకుంటే మనకి పాడవదండి. ఉప్పు కారం అది సరిపోయి ఆయిల్ కూడా తగినంతగా ఉంటే పాడవదు.
ఇలా అంటాం మనం కూడా కిందకంట కలవాలి.
ఆ పెద్దోళ్ళు ఇప్పుడు కలుపుతున్నావు చూడు, అలా కలిపేవారు.
అదిగో ఇదిలాగా.
అది అలా కలిపేవారు.
ఇలా కుదిర్చేవారు. దీన్ని అలాగంటారు.
అది అదొక రకం. అంటే ప్రతి దానికి ఒక విధానంలో టేస్ట్ వస్తుంది అత్తయ్య. ఆవకాయ పచ్చడి కలపడం అయిపోయిన తర్వాత అండి ఒక బాక్స్లోకి అయితే ఇలా తీసేసుకోవడం జరిగింది. నాకు కొంత ఇచ్చేసి అత్తయ్య కొంత ఉంచుకుందనమాట. ఇదిగోనండి ఈ బాక్స్లో అయితే నేను తెచ్చుకోవడం జరిగింది. ఇంత సరిపోద్దండి. అసలు ఇప్పుడు ఎవరూ కూడా పెద్ద పచ్చళ్ళు వాడట్లేదు కదండి, అందుకే తక్కువగా పెడుతున్నాం. తాలింపు చల్లారిన తర్వాత మాగ పచ్చళ్ళలో కూడా ఇలా వేయడం జరిగిందండి. ఏం లేదండి, జస్ట్ వెల్లుల్లిపాయలు కొంచెం మెంతులు వేసి గానుగ నూనెతో తాలింపు పెడతాం అనమాట. అందుకే పొంగు వచ్చినట్టు అయిందండి గానుగ నూనె గురించి. ఇలా తాలింపు పెట్టిన తర్వాత అది కూడా మళ్ళీ కలిపేసి ఒక దాంట్లో అది మళ్ళీ పూర్తిగా కలిపేయాలండి. ఎందుకంటే ఆ తాలింపు అంతా కూడా మనకి మొత్తం కలవాలి కదండి. కలిసిన తర్వాత మళ్ళీ ఒక బాక్స్లోకి తీసుకోవడం జరిగింది. స్టీల్ బాక్స్లోకి మాగా పచ్చడి స్టోర్ చేయడం జరిగిందండి. ఇదిగోనండి ఈ జాడీలన్నీ కూడా మిద్ది మీద నుంచి తీసాను అనమాట. అంటే మనం అలవాటు చేసుకోవాలండి. ఇది వరకు అంటే మనం ఈ మధ్య ఎలా తయారయ్యామండి, మొత్తం ఫ్రిడ్జ్ల్లో నింపేసి సీసాల్లో పెట్టి ఫ్రిడ్జ్ల్లో పెట్టేస్తున్నాం కదా. అలా కాకుండా సగం అయినా ఇలాగా జాడీల్లో పెట్టాలి, ఇంకొక సగం ఫ్రిడ్జ్ల్లో పెడదామని. అంటే ఇది వరకు మన పెద్దోళ్ళు తినేసేవారండి, ముక్క మెత్తబడినా కూడా దగ్గరికి వచ్చేటోడికి తినేవారు, తర్వాత జీడావకే పెట్టుకునేవారు. కానీ మనం ఏంటంటే ఇలా అలవాటు పడిపోయాం కాబట్టి సగం ఇప్పుడు ఆవకాయ అండి, ఇదిగో అత్తయ్య నిన్న అత్తయ్య దగ్గరికి కలిపిన ఆవకాయ ఉంది కదండి, ఈ ప్లాస్టిక్ బాక్సుల్లో కాకుండా అంటే నేను మామూలుగా ఏం చేస్తున్నానంటే గాజు సీసాల్లో ఇలాగ ఇదిగోండి ఫ్రిడ్జ్లో పచ్చళ్ళు ఇలాంటి సీసాల్లో అయితే ఆవకాయ మాగే పెడుతున్నాను. కానీ ఈ సంవత్సరం ఏంటంటే మొత్తం లోపలే కాకుండా సగం బయట పెట్టి సగం లోపల పెడదామనండి. అంటే నెమ్మది నెమ్మదిగా మనం వెనకటి రోజుల్లోకి వచ్చేయాలని. అంటే మనం మొత్తం బయట పెట్టామనుకోండి, నేనైతే తినేస్తాను, మిగిలిన వాళ్ళు ఇలా ఉంది ఏంటి పచ్చడి అంటారు కదండి. మరి దాని గురించి అనమాట. మనకు నచ్చిందని అందరికి నచ్చాలని లేదు కదా. సో ఆవకాయ పచ్చడి ఇందులో పెట్టుకుందాం. ఇప్పుడు మేము అత్తయ్య ఇంటి దగ్గర పెట్టాం కదండి ఆవకాయ పచ్చడి. ఈ పచ్చడి ఇందులో పెట్టి తీసుకొచ్చాను. అంటే మళ్ళీ సంవత్సరం అసలు ప్లాస్టిక్ దాంట్లో కలపకుండా ఆ మండుగ ఏదో అంటారంటండి, అది ఎక్కడుందో కూడా పాత వస్తువులు దొరికే చోట ఉంటుంది. ఆ మండుగు కూడా నేను తీసుకొస్తానండి. అప్పుడు మొత్తం జాడీల్లో మాత్రమే పచ్చడి నింపేలాగా మళ్ళీ సంవత్సరం అలా కాస్త కోస్తా అలా వెనక్కి వెళ్తూ ఉంటే మనం కూడా బాగుంటామండి. యాక్చువల్గా ఇప్పుడు ఇందులో ఇలా వేయాలంటే ముందుగా నూనె పోసుకోవాలండి. అడుగున పైన తేరించండి, ఈ నూనె ముందు ఇలా పోసి మనం అప్పుడు పచ్చడి వేసుకోవాలన్నమాట. అందు గురించి ముందు నూనె వేస్తున్నానండి.
అంటే పచ్చడి పాడవకుండా ఉంటుందండి. ఎప్పుడు కూడా నూనె ఉప్పు బాగా సరిపోవాలండి పచ్చడిలో. అవి రెండు తేడా వచ్చినాయి అంటే, అలాగే తడి కూడా తగలకూడదు. మనం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. తడి తగిలినా కూడా పచ్చడి పాడవుద్ది. కాబట్టి నూనె వేసాను కదండి. అంటే ఇంత నూనె మనం తినకపోయినా పూర్వం ఏం చేసేవారంటే అండి, లాస్ట్లో మిగిలిన నూనెని పచ్చడి అయిపోయిన తర్వాత లాస్ట్లో నూనె ఉంటుంది కదా, మరి నూనె లేకపోతేనేమో పచ్చడి పాడైపోద్దండి. ఆ మిగిలిన నూనె ఏం చేసేవారంటే అట్లలోకి అది చక్కగా మినపరొట్లు కాల్చేవారండి, సూపర్ ఉండేది. మనం అవన్నీ మర్చిపోయి బిర్యానీలు, పిజ్జాలు, బర్గర్లు, ఏదో నూడిల్స్ అని రకరకాలండి. ఇంకా అసలు అందులో ఎన్ని వెరైటీలో. మన వెనకటోళ్ళు వెరైటీలు ఆరోగ్యానికి మంచిది, ఈజీగా కూడా చేసుకోవచ్చు. అందుకే వెనకటి పద్ధతులన్నీ మనం అలవాటు చేసుకుందామండి. ఇలా పాటిద్దాం. సగం అయితే ఇందులో పెట్టేస్తున్నాను ఈ రకంగా. తర్వాత దీనికి వాసం కట్టుకోవాలండి. ఇదిగోనండి పచ్చడిని ఇలా ఇలా అనుకుంటూ అన్ని వైపులుగా కూడా లోపలికి ఇలా అనుకుంటూ కూడా పెట్టుకోవాలండి. ఇలా పెడుతున్నాను తల్లి కాదు పై. ఇదిగోండి ఇలా తీసాను. పచ్చడి పైకి నూనె అలా తేరినట్టు ఉండాలండి. అంటే ఇలా ముంచుకోవాలండి. ఇలా అంటే కొంత తేరుతుంది కదండి, కాసేపు ఉన్న తర్వాత పచ్చడి అలా అలా నూనె మిగిలింది పైకి వచ్చేస్తుందండి. అలా ఉంటే పచ్చడి పాడవదు అనమాట. అంటే అడుగును కూడా పోసుకోవాలి, తర్వాత పైన కూడా పచ్చడి ఇలా ఉండాలండి, ఉంటే పాడవదు. మనం దీన్ని శుభ్రం క్లీన్ చేసేసుకొని ఒక గుడ్డ పెట్టండి. ఈ పైన ఏమన్నా కొంచెం ఒలికినట్టు ఏమన్నా ఉంటే జాగ్రత్తగా తీసుకుంటాం, అయినా ఏదో చుక్కన్నా పడద్దు కదండి. ఈ పక్కన ఉంది కదా, నేను చక్కగా ఇలా ఒబ్బిడి చేసేసుకొని ఇలాగా చూడండి, అంతా నొక్కే ఉంది, అయినా కూడా మళ్ళీ నొక్కుతున్నాను. చెక్కింగ్ అనమాట అండి. బాగానే ఉందండి. ఇలా తీసేసుకొని పైన ఉన్నది లైట్గా ఉందండి కొంచెం, ఇక్కడ నూనె ఉంది కదా, దీన్ని ఇలా తుడిచేసుకోవాలన్నమాట. తుడిచేసుకొని దీనికి సరిపడగా మూత చూసారా, ఆ మూత అండి, అలాగా వాసం కట్టుకోవాలండి దానికి. ఎలా అంటే ఇది వరకు తాతల పంచులు తెల్ల పంచులే కట్టేవారండి, మరి ఎందుకనో మనకు తెలీదు, ఎక్కువ తెల్లే కట్టడానికి ఇష్టపడేవారు మన వాళ్ళు. ఇలా వాసం కట్టేసుకోవడమేనండి, అంటే స్మెల్ పాడవదనమాట. ఎందుకంటే జాడికి టైట్గా మరలు ఉండవు కదండి, ఇలాగ ఏదన్నా మనం ఇలా కట్టుకోవాలండి. అంటే ఆ తెల్ల పంచుల్ని ఇంకో చోట అలా చింపండి, అలా కట్టేసేవారు. అంటే మన వాళ్ళు మన తాతల పంచుల్ని మామల పంచుల్ని బాగా ఉపయోగించేవారండి అన్నిటికీ కూడా. మనం అంటే ఇప్పుడు సోగ్గా డీమార్ట్లో అవి ఇవి తెచ్చి కొన్నంటి గుడ్డలో అవన్నీ కొత్తగా కొనుక్కుని కొంతమంది వాడుకుంటున్నారనుకోండి. నేనంటే ఇప్పటికి వాడను, ఏయో ఉన్నట్టు వరకు వాడేస్తానండి. ఇదిగో ఇలా వాసం కట్టేసుకోవాలండి ఇలాగ.
ఇంకా చూడండి, అది పాడవదనమాట. మన వాళ్ళు చింతపండు ఉప్పు వేసి నొక్కేవారు, కారం కూడా జాడీలోనే పెట్టుకునేవారు. మనం అభివృద్ధి చెందామంటున్నాం, వాళ్ళు ఇలా పెట్టుకుని కూడా అది ఏమీ పాడేది కదండి. ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టినా పాడైపోతుంది. ఎన్ని రకాలు చేసినా అంటే వాళ్ళు అంత క్వాలిటీగా ఉండేది వాళ్ళ సరుకు. రోజువారీ వాడకానికి అయితే ఇందులో తీసుకుంటున్నానండి, ఈ జాడీలో రోజు పెట్టుకోవడానికి ఇందులోకి అనమాట. అమ్మ ఇంకో మన రోజువారీ వాడకానికి అయితే ఇందులో తీసానండి. ఇది ఇలాగా ఫస్ట్ ఉప్పు వేసుకోవాలమ్మా. ఉప్పు వేసామండి ఫస్ట్, చూపించు ఉప్పు. అదిగోండి అడుగును ఉప్పు వేసాం. అలాగా చేతితో తీయు ఒకసారి. ఇది ఉప్పు ఇలా వేసామండి. తర్వాత చింతపండు వేస్తున్నాం అనమాట. చింతపండు ఉప్పు వేసి అలా చింతపండు నొక్కోవాలండి. నొక్కుంటే పూర్వం ఇలాగే చేసేవారండి అన్నీ కూడా. అసలు ఎన్ని రోజులున్నా పాడవదండి. మన ప్లాస్టిక్ వస్తువులు ఇలా రీప్లేస్ చేసుకోవాలండి. మనం నిల్వ ఉంచుకునే సరుకుని ఫ్రిడ్జ్లో కొంత అంటే పాడైపోద్ది, నల్లగా తయారైపోద్ది అని అనుకుంటారు. కానీ నల్లగా తయారైన చింతపండు కూడా, నల్ల చింతపండు పప్పుచారు కూడా చాలా టేస్ట్ ఉండేదండి. ఆ టేస్ట్కి దూరం అయిపోయాం ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుని. అది తిన్నా కూడా బాగానే ఉంటుందండి. అలాగా అలా చింతపండుని మనం అలాగా పెట్టుకుంటూ తీసుకుంటూ అలా గట్టిగా నొక్కుకోవాలన్నమాట అండి. అంటే పురుగు కానీ అసలు ఏమీ పట్టదు. ఎగిరి పురుగు కానీ మనం చింతపండుని ఇలా ఎండలో పెట్టుకుని ఇలా నొక్కుంటే అసలు ఏమీ పట్టదండి. సగం ఏమో ఫ్రిడ్జ్లో పెడతాను, సగం ఇలా పెట్టుకుంటున్నానండి. అన్నీ ఇలా అలవాటు చేసుకుంటున్నాను అనమాట. ఈ సంవత్సరం ఎలా ఉంటాయో చూద్దామండి. డైనింగ్ టేబుల్ మీదకి జాడీ రెడీ అయిపోయిందండి, ఆవకాయ పచ్చడి జాడీ. మాగైతే ఇద్దాం. ఇంకా ఇలా ఉప్పేసి నొక్కేసామండి. ఇంగో ఇలా నొక్కుకోవాలన్నమాట అసలు గట్టిగా. చిన్నప్పుడు అమ్మ వాళ్ళు మైలు ఎన్నో వచ్చిందనుకోండి, చిన్నపిల్లలం కదా మేము, ఆడబొడుచులకి మైలు ఉండదని ఆ చింతపండులు ఇలాంటి నిలవ సరుకుల్ని నన్ను తీయమనివారండి. అది అసలు వచ్చేదే కాదు, చాలా కష్టపడిపోయేవాళ్ళం. ఇదిగోండి దీనికి కూడా సరైన మూత పెట్టేసాను. ఇలాగా పెట్టేసి దీనికి కూడా కట్టేస్తానండి, తర్వాత చూపిస్తాను. ఇదిగో ఫ్రిడ్జ్లో పెడతానికి ఇందులో తీసుకుంటున్నానండి. ఒక చిన్న స్పూన్ తీసుకుందామండి. ఇదిగోనండి ఈ ఆవకాయ ఇందులోకి పెట్టేస్తున్నాను ఇలాగా. అంటే ప్లాస్టిక్ని అవాయిడ్ చేయడానికి చాలా రోజుల నుంచి గాజు సీసాల్లోనే పెడుతున్నాను. ఈ సంవత్సరం జాడీ కూడా వాడామన్నమాట అండి. పెళ్ళైన కొత్తలో అయితే జాడీలో వేసేదాన్నండి, అందుకే అన్ని జాడీలు ఉన్నాయి. ఇందులో నూనె పోయడం మర్చిపోయాం మనం. అయినా ఫ్రిడ్జ్లోనే కదండి, ఏం అవ్వదులేండి. ఫ్రిడ్జ్లో ఎలా పెట్టేసినా బాగానే ఉంటుంది.
పచ్చడి అండి, మాగా పచ్చడి ఇందులో తీసేసాం ఫ్రిడ్జ్లో పెట్టడానికి. రోజువారీ వాడకానికి ఓ దాంట్లో తీసుకుంటానండి, నాకు ఎక్కువ పట్టదు మాగా పచ్చడి. ఇదిగోండి మాగా పచ్చడి ఇందులోకి తీసేస్తున్నాం అండి రోజువారీ వాడకానికి. ఇదిగోండి మాగా పచ్చడి కూడా ఇందులోకి తీసేసాం. దీనికి కూడా మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి మూత పెట్టేశాను, రోజువారీ వాడకానికి అనమాట అండి ఇది. ఇదిగోండి ఇది ఇలాగా చింతపండు అయితే ఇలా పెట్టాను. ఈ చింతపండు ఎలా అంటే ఉన్నామండి, ఈ సగం చింతపండు మాత్రం ఇలాగే పెట్టేశాను. ఫ్రిడ్జ్లోకి వెళ్ళి చింతపండు అనమాట అండి. అంటే లాస్ట్లో తీసుకోవచ్చు, ఫ్రిడ్జ్లోకి వెళ్ళిపోద్ది అనమాట ఈ చింతపండు. అది దీనికి వాసన కట్టేయడం అండి. అంటే ఏ పురుగు కూడా దరిచేరదనమాట. అది కొంచెం పైన మనది ఖాళీగా ఉన్నట్టు ఉంటుంది కదండి మనకి జాడి మూత, ఇలా గట్టిగా టైట్గా కట్టేసామనుకోండి ఏమీ వెళ్ళదు. తర్వాత స్వచ్ఛమైన తెల్ల క్లాతులు ఇలాగా కట్టేవారు ఎందుకనో మరి, తాతల పంచులు ఉంటాయి కదండి, మామూలు కూడా కొంతమంది తెల్ల కోకలు కట్టుకునేవారు కదా, వాళ్ళే ఉపయోగించేవారు అనమాట ఇలాగా. ఇదండి ఉప్పు వేస్తాను అనమాట అండి, ఉప్పు వేస్తాను చూడండి. ఇదిగోండి ఇందులోకి ఉప్పు నిల్వ ఉంచుకున్నాను అనమాట. అంటే మనం గాజు వాటిల్లో కంటే కూడా మన ప్లాస్టిక్ వాటిల్లో ఉప్పు తినేస్తుందని స్టీల్ వాటిల్లో వేయకూడదని అలా వేస్తున్నాం కదండి. అందు గురించి ఇగో కళ్ళుప్పు అండి, ఇలాగే కళ్ళుప్పు దీన్నే మళ్ళీ మిక్సీ పట్టుకుని కూరలోకి వాడడం అయితే జరుగుతుందండి. పూర్వకాలం ఎలా వాడేవారో అలా అనమాట. ఇలా పెట్టుకున్నాను. రోజువారీ వాడకానికి ఉప్పు ఇందులోకి తీసుకున్నానండి. దీంట్లోకి ఒక చెక్క గరిటె వేస్తున్నాను. ఇంకా మంచి గరిటెలు ఉన్నాయండి, అవి ఎక్కడ ఉన్నాయి కనపడట్లేదు. ప్రస్తుతానికైతే ఈ గరిటె వేస్తున్నానండి ఉప్పుకి. అండి జాడీలని ఇలాగైతే రెడీ చేసుకున్నాను. వీటిని ఇప్పుడు కబ్బోర్డ్లో పెట్టాలి. ఉన్న ఒక పెద్ద జాడీని తీస్తానండి. ఇందులో ఇది వరకు చింతపండు పెట్టాను అనమాట. అంటే ఒక జాడీ కింద ఉంచుకున్నానండి, మిగిలిన అన్నీ కూడా పైన ఉన్నాయన్నమాట. ఇలా చింతపండు చూసారా, ఇంకా అంటే మిగిలిన చింతపండు అంతా తీసేసాను వాడుకోవడానికి. లాస్ట్ ఇయర్ పెట్టానండి. ఇంకో ఈ రకంగా ఉంది, ఉంటే ఉంటుందండి, నల్లగా ఉంటుంది అంతేనండి. పప్పుచారు ఏమైపోద్దండి, ఆ ఫ్రిడ్జ్లో పెట్టకూడదని అంటున్నారు కదా. ఫ్రిడ్జ్లో డబ్బాలు డబ్బాలు పెద్ద పెద్ద ఫ్రిడ్జ్లు కొనుక్కొని ఎందుకండి, ఇలా మనం కొన్నిటిని వెనకడి పద్ధతులు పాటిద్దామండి. ఓకేనా అండి? అది ఇప్పుడు వీటిని కబ్బోర్డ్స్లో పెడతానండి. ఇదేమో చాలా పెద్దది, ఇవన్నీ కూడా అమ్మ ఇచ్చిందండి నాకు. ఇంకో పెద్ద జాడీ కూడా ఉందండి ఇలాంటిది. అలాగే ఇవన్నీ కూడా అమ్మ జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటున్నాను. అమ్మ జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటుంటే ఇక్కడ చూడండి, దీని పక్కన అనమాట అమ్మ ఇల్లు అంటే కాపురం పెట్టినప్పుడు అండి, ఇల్లు అన్నాక దీపం కూడా ఉండాలి.
అంటే కిరోసిన్ దీపం ఉంటుంది కదండి, ఇది వరకు కిరోసిన్ పోసుకుని ఇలా ఇలా తిప్పితే పైకి కిందకి వస్తుంది కదా ఒత్తుండి. ఎప్పుడన్నా ఇందులో ఏదైనా నూనె పోసి వెలిగిస్తాను ఉండండి. దీనికి పెయింట్ కూడా వేస్తాను. అమ్మ ఇచ్చిన జ్ఞాపకం అండి ఇది. నేను ఏవి కూడా పడేయనండి, ఇలా దాచుకుంటాను అనమాట. ఈ జాడీలు ఇవన్నీ తీసినప్పుడు పైన అటుకు మీద పెట్టానండి. ఈ దీపం కూడా కనిపించింది. అమ్మ చూసారా, ఒత్తు కూడా ఉంది. అమ్మ అన్నీ కూడానండి బాగా పలపరిచేదనమాట. అంటే ఇల్లు అన్నాక అన్నీ ఉండాలి అన్నట్టుగా చెప్పేదండి. నేను కూడా జాగ్రత్తగా దాచేదాన్ని అనమాట అన్నీ కూడా. దానికి 2 ఆవకాయలండి, ఆవకాయ సీసాలు. ఇది కూడా గాజుదే, పైన ప్లాస్టిక్ మూతలండి. అలాగే చింతపండు కూడా ఇందులో పెట్టుకున్నాను. ఈసారి ప్లాస్టిక్ మూతలు కూడా లేకుండా చూసుకోవాలండి. వీటికి చూడండి, మనకి జామ్ కాట్లకి వస్తాయి కదా ఇవి, ఐరన్వి, ఇలాంటివి ట్రై చేస్తానండి ఈసారి. ఇవి కూడా మారుస్తాను రీప్లేస్ చేయడానికి. ఇప్పుడు వరకు ఇంతవరకు వచ్చానండి. ఇవేమో మనం డైలీ టేబుల్ మీద కనమాట అండి. ఇవి ఆవకాయ అలాగే మాగాయ అండి, రెండు టేబుల్ మీదకి ఇలా తీసుకున్నానండి. అంటే టేబుల్ మీదకి కూడా ఇది వరకు మన వాళ్ళు ఇలాగే కదండి వాడేవారు అన్నీ కూడా. ఫ్రిడ్జ్లో పెట్టడానికి మాగ పచ్చడికండి ఇది. ఇది రెండు కూడా మాగే పచ్చడి అనమాట. మావగాయ మేము తక్కువగానే వాడతామండి. ఆవకాయకేమో అందులో తీస్తాను కదండి జాడీలోకి, రెండునేమో డైలీ వాడడానికి తీసాం అనమాట. ఇలా వెనకటి పద్ధతులు అవలంబిద్దామండి. అంటే సగం జాడీల్లోకి తీసేసుకోవడం వల్ల పెద్ద పెద్ద ఫ్రిడ్జ్లు, పెద్ద పెద్ద డోర్లు, కొంతమంది అయితే సరిపోక 2 ఫ్రిడ్జ్లు, వీటిలో అవసరం లేకుండా మనం ఇలా ట్రై చేద్దామండి. వెనకటి వాళ్ళ విధానాలే మంచిది కదండి. వీలైనంత వరకు అలా ట్రై చేద్దాం. ఓకేనండి. వీటిని ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. నా ఫ్రిడ్జ్ మరీ లోడెడ్గా ఉండదండి, నాది చిన్న ఫ్రిడ్జ్ కూడా, ఎప్పుడైనా చూపిస్తాను. చాలా తక్కువ ఐటమ్సే పెడతానండి అందులో.